హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో సంవత్సరం అంతా నిలువ పెట్టుకునేటటువంటి పండు మిరగాయల పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ వరకు పండు మిరపకాయలు అనేవి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి మార్కెట్లో ఇవి ఉంటున్నాయి కాబట్టి ఒక తీసేసుకోవచ్చు ఈజీగా. ఇలా తీసుకున్న పండు మిరపకాయల్ని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత వీటిని ఏదైనటువంటి ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడి అనేది లేకుండా చక్కగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత తొడిమనేది తుంపుకోవటం వలన మనకి వాటర్ అనేవి లోపలికి పోకుండా ఉంటాయి. ఈ విధంగా మిరపకాయలన్నింటినీ కూడా మనము తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన మిరపకాయలన్నింటినీ కూడా తడి అనేది లేకుండా ఈ విధంగా శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న అర కేజీ మిరపకాయలకి ఇక్కడ ఒక గిద్ద వరకు నేను కల్లుప్పు అనేది తీసుకుంటున్నాను. ఇంచుమించుగా ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. మీకు కనుక రోలు ఉంటే రోల్ని శుభ్రంగా ఈ విధంగా కడిగేసుకొని మిరపకాయలన్నింటినీ కూడా ఇందులోకి కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం ఉప్పు అనేది వేసుకుంటూ మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మెదిగేంత వరకు మనము దంచుకోవాలి. రోలు కనుక లేకపోతే మనం మిక్సీలో పల్స్ మోడ్ పెట్టుకొని కచ్చాపచ్చాగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 2 రోజులు ఈ మిరపకాయలు అనేది ఉప్పులో పెట్టేసి బాగా నానిస్తున్నాను. అదేవిధంగా మిగిలిన మిరపకాయల్ని ఉప్పును కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకోండి. రోల్ లేకపోతే మీరు మిక్సీలో పల్స్ మోడ్ పెట్టుకొని మనం మిక్సీ అనేది వేసేసుకోవచ్చు. ఈ విధంగా మిరపకాయలన్నింటినీ కూడా ఉప్పు ఈ రెండు బాగా నలిగే విధంగా ఇలాగా కచ్చాపచ్చాగా దంచేసేసుకోండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఎటువంటి ప్లాస్టిక్ డబ్బాలైనా కానీ మనకి జార్లు అనేవి ఉంటాయి కదండి, ఆ జార్లో కానీ ఈ విధంగా తోడేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిరపకాయలన్నింటినీ కూడా ఒక డబ్బాలోకి తీసేసుకోండి. ఈ విధంగా డబ్బాలోకి తీసుకున్న తర్వాత చిటికెడు పసుపు అనేది వేసేసుకోండి. పసుపు అనేది వేసేసుకొని ఒకసారి అంతా బాగా కదిలించేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి 2 నుంచి 3 రోజులు కనుక ఇలా మనం పక్కన పెట్టేసుకున్నామంటే ఉప్పు అనేది మిరగాయలకి బాగా పడుతుంది, బాగా టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా తర్వాత ఒక 3 డేస్ తర్వాత నేనైతే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఉప్పు అనేది నాకు కరెక్ట్గా కలిసిపోయి ముక్క అనేది బాగా ఊరిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను 100 గ్రాముల వరకు చింతపండు అనేది తీసేసుకుంటున్నాను. చింతపండులో ఉన్నటువంటి ఇత్తనాలు కానీ ఎటువంటి పీసులైనా కానీ ఉన్నా వాటన్నిటిని తీసేసుకొని మనం తీసుకున్నటువంటి చింతపండుని ఇందాక మనము తొక్కి పెట్టేసుకున్నటువంటి పచ్చట్లో వేసేసుకొని టైం ఉంటే కనుక ఒక అరగంట మనం చింతపండుని ఇలా నానబెట్టేసుకున్నామంటే మనం మిక్సీ వేసుకునేటప్పుడు కానీ రుబ్బుకునేటప్పుడైనా కానీ మనకి మెత్తగా మెదిగిపోతుంది. టైం లేదు అనుకుంటే కొంచెం వేడివేడి నీళ్ళల్లో ఈ చింతపండు అనేది నానబెట్టేసుకున్నా కానీ సరిపోతుంది. ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని ఒక అరగంట కానీ నానబెట్టుకోండి. ఇది నానేలోపు మనము కొంచెం మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు మెంతులు, 1 స్పూన్ వరకు ఆవాలు అనేవి తీసుకోవాలి.
వీటన్నిటిని కూడా ద్వారగా మనము వేపుకోవాలి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ద్వారగా వేపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మెత్తగా మనం మిక్సీ అనేది పట్టేసుకోవాలి. మనకి చింతపండు కూడా నానిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఆ మిక్సీ జార్లోకి మనకి సరిపడినంత వరకు జార్లోకి ఇదంతటిని వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా ఒక మాదిరిగా మనము కొంచెం తలకలని ఉండే విధంగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనము మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ చింతపండుని ఊరబెట్టినటువంటి దాంట్లో పెట్టుకున్నాం కాబట్టి మనకి చింతపండు కూడా నానిపోయి ఉంటుంది, బాగా గ్రేడ్ అవుతుంది. తర్వాత మనం ఇందాకలా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఆవాలు మెంతిపిండిని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. నేను వేసుకున్నది అర కేజీ పచ్చడే కాబట్టి నాకు ఇందులో సరిపోయింది కాబట్టి ఒకసారి ఈ పౌడర్ని కూడా వేసేసుకొని చక్కగా కలబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న పచ్చడి అర కేజీ కొంచెమే కాబట్టి మొత్తానికి తాలింపు అనేది పెట్టేసుకుంటున్నాను. మీరు ఇదే విధంగా ఎక్కువలో చేసేసుకున్న మనకు కావాల్సినప్పుడు కొంచెాన్ని తీసుకొని ఈ విధంగా తాలింపు పెట్టేసుకోవచ్చు. తాలింపుకి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకొని 4 నుంచి 5 వరకు ఎండుమిరపకాయలని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనకి సరిపడినంత వరకు పోపు దినుసులన్నింటినీ ఇందులోకి యాడ్ చేసేసుకోండి. పచ్చిపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు వీటన్నిటిని కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ద్వారగా మనకి ఫ్రై అయిపోయాక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కూడా కొంచెం ద్వారగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 4-5 కరివేపాకు రెబ్బల్ని ఈ విధంగా వేసేసుకొని వీటన్నిటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాకలా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఇందులోకి వేసేసుకోండి. నేనైతే ఇక్కడ అర కేజీయే పెట్టుకుంటున్నాను కాబట్టి నేను ఒకేసారి మొత్తాన్ని తాలింపు అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పచ్చడి అంతటిని ఇందులోకి వేసుకున్న తర్వాత పచ్చడి అనేది పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చడిని బాగా మనము ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారిపోయిన తర్వాత ఏదైనా ఒక జార్లో కానీ గ్లాస్ జార్లో కానీ మనం పెట్టేసుకున్నామంటే పచ్చడి అనేది పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ఈ పచ్చడిని పెట్టుకొని ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.